Hello friends, welcome back to our YouTube channel Telugu Family Life. ఈరోజు మన ఛానల్లో అటుకుల పాయసం తయారు చేస్తున్నానండి. కావలసిన పదార్థాలు: అటుకులు, బెల్లం, జీడిపప్పు, కిస్మిస్, ఇలాచి, నెయ్యి, పాలు. ముందుగా కడాయి పెట్టుకోవాలండి. 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత జీడిపప్పు వేయాలండి. వేపుతూ కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత కిస్మిస్ కూడా వేసి కలపాలండి. జీడిపప్పు కిస్మిస్ రెండు వేపి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత బౌల్లో పక్కకు ఉంచాలండి తీసి. తర్వాత ఒక బౌల్లో హాఫ్ కప్పు బెల్లము, హాఫ్ కప్పు వాటరు వేసి బెల్లాన్ని కరిగించి పక్కకు ఉంచాలండి. తర్వాత అదే ప్యాన్లో ఒక కప్పు అటుకులు వేసి కలుపుతూ ఉండాలండి. క్రిస్పీగా అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత 3 కప్స్ పాలు వేసుకోవాలి. అటుకులు మంచిగా ఉడికిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేయాలండి. ఆ తర్వాత జీడిపప్పు కిస్మిస్ వేపి పెట్టుకున్నది అటుకుల దాంట్లో వేసుకోవాలి. కరిగించి పెట్టిన బెల్లంని అటుకుల పాయసంలో వేసి కలపాలండి. అటుకుల పాయసం రెడీ అయ్యిందండి. చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్.